ఒప్పుగాయట్ గా తీసేయాలి తెల ఎవరు ధరిస్తారు తెల్లబట్ల ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు ఓన్ ఇంకా మొహాన్ మన పెట్టుకున్నారు అందుకని సనాతన భారత హైందో తరం ఏం అది పాటించే ఋషేశ్వరులందరం కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు తర్వాత తర్వాత ఇదంతా సృష్టి అంతా ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు మీరు చక్కగా తీసేసుకోవడం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారం నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ తెలుసు మరి ఏం చేద్దామని ఏంటి పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకు వచ్చగా యాచకులు బోళ్ళు మంది ఉన్నారు ఇబ్బందితో పడి ఇబ్బందులు మేమే చేయాలంటే ఆర్పాటు ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఆర్పాటలు ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖచ్చితీ ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్పాటాల కోసం సమాజయత్వం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండి ఓకే అంటే అందరూ కూడా శివుని ముందు ప్రతిజ్ఞ చేయటం ఇప్పటి నుంచి మేము అంటే దుర్వ్యసనాల నుండి దుష్ప్రభావాల నుండి దూరంగా ఉంటాం చేశారమ్మా మీరు మాత్రం దయచేసి మేము మావాలి ఇక్కడ ఉంటారు ఏ మాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి శివుడి గురించి చెప్పుకోండి నారాయణ గురించి చెప్పుకోండి ఋషి సాంప్రదాయం చెప్పుకోండి కానీ మీ యొక్క గార్డెన్ తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త హైదో క్రిస్టియన్ మతంలో కొత్త మతనా తయారైంది మీది హండ్రెడ్ క్రిస్టియన్ మతనా కొత్త మతనా తయారైంది కరెక్ట్ కాదు కదా మీరు ఇది చేస్తారు మీకు లాంటి దేశ సాంప్రదాయాన్ని తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశ్వాన్ని ప్రామాణికంగా తీసుకొని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోమని లేదు చెప్తా ఉన్నారు దానికేం వేధ ప్రమాణం ఉండదు ఏమీ ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దాని ఏంటంటే హిందూస్ లో చాలా సాంప్రదాయ డీవియేషన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు వచ్చే రోజు బ్రెయిన్ లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు మేము గ్రామాల్లో వెళ్తున్నాం పట్టణాల్లో కలుపుతాం ప్రజల్లో వెళ్తున్నాం లక్ష్యం కలుస్తున్నాం అసలు హిందూ ధర్మంలో నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగణం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం చేసి ఎటెల్లాలో తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు చూడపై పెడతారు కానీ చెప్పేదంతా మీ గొందరగోళ విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది కన్ఫ్యూజన్ మేము కూర్చొని చదువుకున్నాం చాలా కన్ఫ్యూజన్ స్టేట్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలు ఏమి బాబు ముద్ర బాబు మేము అంటే పరిస్థితి తీసుకొస్తుంది అందుకని మీ ఫిలాసఫీ చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు మీరు డాక్టర్ కదమ్మా మీరు ఏది కాళ్ళు చేసుకోండి ఏది కాళ్ళు చేసుకోండి కానీ మీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుందండి పని లేదా పని పాడాలా కలి ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడిలో పరమాత్మనుకున్నాం కదా ఉన్నారు కదా కలియుగాంతం ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళు రద్దుపరిచే మీ మాట వినాలా మీ మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లలకి మీ ఇష్టం పెంచుకుంటారు డాటర్ చదివే మీ డాక్టర్ చదివారు మీ అయిందా ఇంట్లో వాళ్ళు ఇష్టమైందా మీ పక్కింటి వాళ్ళు ఇష్టమైందా మీ ఇష్టం లేదా తల్లిదండ్రులు ఇష్టం మీ పకి వాళ్ళు ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకున్నాము మీ డాక్టర్ గానీ అలాగే ఎప్పుడు నుంచో పక్క విధానం వచ్చారు పక్క ఇంట్లోగా తయారయ్యారు మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దేనినైనా ఒక ప్రమాణం ఉండాలి అంటున్నా ఇప్పుడు మేము ఏ స్వామి మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం వేద ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మాట్లాడతాం కలియుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి క్రీతాయుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి మీకు వేద ప్రమాణం ఉంటుంది భాగవత ప్రమాణంగా మేము మాట్లాడుతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాల్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు ఖచ్చితంగా బాధించడానికి వచ్చాను అయిపోయింది సార్ దండం లేకపోతే దండం లేకపోతే చెప్పి చూసాం దండనే కాదు స్వామి చూద్దాం వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం విషయం లేదు కానీ సాంప్రదాయ పరంగా మాకేమి హాని ఉండదు మీకు మేము హాని చేయం కానీ సాంప్రదాయ పరంగా ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీల పైన ఉంటుంది అందులో దయచేసి బోర్డు మాత్రం తీసేయనమ్మా నారాయణ ఉన్నారు ఉంచుకోండి చూడున్నారు ఉంచుకోండి బోర్డు మాత్రం ఇంటికి ఇటు పెడుతున్నారంటే అట్లాక్ చేయడానికి అంటారా ఉండమా హైందవ సంప్రదాయం దేవ దేవతలను ఎందుకు పెడుతున్నారు అంటే క్రైస్తవులు పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేది ఏం లేదు ఆల్రెడీ మార్చి ఉన్నారు ఈ పెడితే మన లాంటి వాళ్ళు వస్తారు మన వాళ్ళని మార్చడానికి ఇది ఒక తంతు వీళ్ళు వేసిన ಮನಸೋಸ್ಕರೂ

నమస్కారం చెప్తున్నా ఈ బోట్లు మాత్రం ఆవు పెట్టండి రెండు రోజులు మా వాళ్ళు ఉంటారు వచ్చి చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు చేస్తాం బొమ్మలు ఏ ఎందుకమ్మా ఎందుకని ఫోటో ఎందుకు పెట్టారు మీరు అంటున్నారు దీన్ని ఒప్పుగా మీరు ఇమీడియట్ గా తీసేయాలి ఇమీడియట్ గా తీసేయాల్సింది దీన్ని ఈ తెల్లదట్ల ఎవరు ధరిస్తారు తెల్లబట్టలు ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు పోలి ఇంకా మొహాన్ బొట్టన పెట్టున్నారు మన మన దాదీలు కొంతమంది అది కూడా స్టిక్కర్ అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అదే అందుకని సనాతన భారత హైందో ధరం ఏం అది పాటించే ఋషిష్యులు అందరం కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాల పది తర్వాత తర్వాత సృష్టి అంతా ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు చక్కగా తీసేసుకోవడం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బు కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారాలు నడిపితే మాత్రం ఖచ్చితంగా అమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ గురించి తెలుసు మరి ఏం చేద్దామని ఏం పెడతారు డబ్బులు ఎక్కువ ప్రజలకు వచ్చగా యాచకులు బోళ్ళు మంది ఉన్నారు ఇబ్బందులు పండుగ మేమే చేయాలి ఆర్పాటు ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్బాటాల కోసం సమాజం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండి అమ్మాయి భాగ్యం ఇరిగిన నష్టం అంటే అందరూ కూడా శివుని ముందు ప్రతిజ్ఞ చేయడం ఇప్పటి నుంచి మేము అంటే దుర్వ్యసనాల నుండి దుష్ప్రభావాల నుండి దూరంగా ఉంటాం పుష్కర స్నానం చేశారమ్మా చేశారు మీరు మాత్రం దయచేసి మేము అవాలి ఇక్కడ ఉంటారు ఏ మాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి శివుడి గురించి చెప్పుకోండి నారాయణ గురించి చెప్పుకోండి ఋషి సాంప్రదాయం చెప్పుకోండి కానీ మీ యొక్క దాడ్ని తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త ఇది క్రిస్టియన్ మతంలో కొత్త మతంలో తయారైంది మీది